రెడ్డన్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రెడ్డన్ గారు,
చెప్పండి, వినపడుతుందండి?
వినపడుతూ వినపడుతోందండి. అయితే ఈ హనీ ట్రాప్ అనేది ఎంతవరకు వచ్చిందంటే, మీకు చూసే ఉంటారు, one year back D R D O scientist కూడా మన దేశ రహస్యాలనే ఏకంగా పాకిస్తాన్కి చేరవేశారు.
ఓకే.
అందులో ఈ హనీ ట్రాప్లో పడిన కాశ్మీర్ జవాన్లు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు.
ఎస్.
అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయండి?
శిక్షలు అయితే three years to five years ఉంటుంది హనీ ట్రాప్ లో. అదే ఒకటి హనీ ట్రాప్ వ్యవహారాలు చాలా ఉన్నాయండి. అంటే మీరు చూసింది అందము వలుపు వేసే ఆ అన్నయ్య అని పిలిచి అపార్ట్మెంట్కి పిలిచి తర్వాత మత్తు మంది ఇచ్చేది ఒక రకం. ఒకసారి పరిచయం అయిన తర్వాత బాబాయ్ అని పిలిచి ఆ ఫ్రెండ్షిప్ అని నేను పేదోళ్ళ పేదమ్మాయిని నాకు ఇదేం లేదు, ఆ ఫీజులు కట్టండి అని చెప్పి ఫీజులు పెట్టి ఆ వెనకాల పది మంది మ్యా మన మొత్తం ఉంటారు. సరే వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఏదో ఫీజులు కట్టేదానికో దానికో దీనికో వచ్చి వాళ్ళతో పరిచయం పంచుకొని చివరిగా ఆమె వీడియో న్యూడ్ వీడియో చేస్తుంది. అవతల వీడిని ప్రొవోక్ చేసి వీడు రికార్డింగ్ చేసుకునేట వీడు వీడిని న్యూడ్ చేసేటట్టు చేసి తర్వాత ఏం చేస్తున్నారు, అది రికార్డింగ్ చేసి this I will send it to you to the people అని చెప్పి హనీ ట్రాప్ చేసిన సందర్భాలు నాకు తెలుసు. అదే కాకుండా ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే సమాజంలో ఎథిక్స్ మారల్స్ కొరబడినాయండి. అది పోను పోను క్షీణించిపోతున్నాయి.
కరెక్ట్
మీరు చూడండి, ఇరవై ఏళ్ల క్రితం ఉన్న ఎథిక్స్ కి ముప్పై ఏళ్ల క్రితం ఉన్న ఇది మారల్స్ కి ఇప్పుడు ఎక్కడ ఇది లేదు. ఓ ముప్పై నలభై ఏళ్ల క్రితం ఎవరైనా ఒక మాట చెప్తే ఆ మాట పైన కట్టుబడి ఉండేది.
కరెక్ట్ అండి.
ఇప్పుడు అట్లా కాదు, సంపాదించడమే పరమావధి.
అవునండి, అవును,
ఇంకోటి ఏమిటంటే డబ్బు సంపాదించడానికి ఏమి చేయడానికి వెనుకాడరు, ఎథిక్స్ లేదు, మారల్స్ లేదు.
కరెక్ట్
ఇంకోటి ఏమంటే సమాజంలో అత్యాశ పెరిగిపోయింది, దురాశ. ఆశ ఉండొచ్చు మనిషికి, దురాశ ఉండకూడదు. ఆ దురాశ ఏమైపోతుందంటే ఏ కొంచెం ఏ విషయంలోనైనా దురాశ, ఒక కోరికల విషయంలో కానివ్వండి, డబ్బు సంపాదన విషయంలో కానివ్వండి, స్నేహాల విషయంలో కానివ్వండి, ఎక్కడ కొంచెం దురాశ అనిపిస్తామో అక్కడ ట్రాప్ అయిపోతున్నాం. చాలా వరకు అబ్బాయిలు ఎంతమంది ట్రాప్ చేస్తున్నారు, అమ్మాయిలు ఈక్వల్ గా చేస్తున్నారు, ఇంకా ఎక్కువే చేస్తున్నారని చెప్పొచ్చు నేను.
కరెక్ట్ అండి,
ఎందుకంటే నాకు తెలిసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
కరెక్ట్ అండి.
కానీ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెడితే వీడు బజార్లోకి వస్తాడని ఒకటి, పోయితే పోయింది ఇంకెందుకో నోరు మూసుకొని ఉంటే సరిపోతుంది కదా అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే కాకుండా పరిచయం అబ్బాయిలతో పెద్దవాళ్ళ సంగతి. హలో,
చెప్పండి.
అబ్బాయిలు పెద్దవాళ్ళ సంగతే కాదు, అబ్బాయిలు కూడా.
హ్మ్.
ఇంకొకటి జరిగింది ఈ మధ్యకాలంలోనే, ఒక ట్వంటీ ఇయర్స్ అబ్బాయికి ఒక అమ్మాయి పరిచయం ఫేస్బుక్ లోనో దేంట్లోనో పరిచయం అయింది.
హ్మ్.
Twenty one years twenty two అబ్బాయికి.
హ్మ్.
అదనింది ఇదనింది అన్నయ్య అనింది.
హ్మ్.
ఆ చివరికి ఏదో బర్త్డే అప్పుడు మీరు రండి అని పిలిచింది. రూమ్ పోతే వాళ్ళ ఐదారు మంది అమ్మాయిలు ఉంటే ఇంట్రడ్యూస్, ఇద్దరు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు ఇంట్రడ్యూస్ చేసినారు.
హ్మ్. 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 హ్మ్.
అంతా అయిన తర్వాత ఆ మూడో రోజు ఏమో నా బర్త్డే అంటే ఆమె వేరే వాడి బర్త్డేకి అక్కడికి వెళ్తే ఆ అమ్మాయి వాడిని ప్రొవోక్ చేసింది.
హ్మ్.
వాడు did not participate in any other thing except ఏదో పట్టుకొని కౌగిలించుకోవడం, ముద్దు పెట్టడం చేసినారు.
హ్మ్. హ్మ్.
అవతల నుండి అన్ని కెమెరాలో క్లిక్ చేసుకున్నాడు.
హ్మ్.
చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేశారు, ఎవరో ఒక ఆధార్ కార్డు మ్యానిపులేట్ చేసి she is only sixteen years, you try to molest her, అయిపోయి అయిపోయింది below seven eighteen years girl ని you done it, POCSO act కింద you will be arrested, sent to jail.
హ్మ్. హ్మ్. ఆ! ఇంకా ఆ! Okay.
అది ఆధార్ కార్డు చూడండి, ఎస్ ఆ ఏదో పేరు, ఆ అమ్మాయి ఆధార్ పదహారేళ్ళ అమ్మాయి ఆధార్ కార్డు మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఆ ఫోటో ఆ ఆధార్ కార్డులో ప్రింట్ ఓవర్ ప్రింట్ చేసి ఇక్కడ పిల్లోడికి పంపిస్తారు.
హ్మ్.
వాడు ఇంకా పోస్కో యాక్ట్ అడ్వకేట్ని కన్సల్ట్ అయ్యి ఈ అంతా చేస్తే లేదు నాకు పది లక్షలు ఇస్తే నేను దాని వెనకాల పెద్ద ముఠ, లేదు అంటే నేను చచ్చిపోతాను అని విషం తాగినట్టు ఫోటో, ఆడ నుంచి హాస్పిటల్కి తీసుకుపోయినట్టు ఫోటో, ఆ రూమ్ లోనే హాస్పిటల్ సీన్ ఒకటి క్రియేట్ చేసి వీడియో రికార్డింగ్ చేసి నీ పేరు చెప్పించి డాక్టర్ వేషంలో వండి పెట్టించి వీడు హైరాణ పడిపోయి సత్యసున్నమై ఇంట్లో ఉండే పేపర్లు తీసుకుపోయి బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. ఆ! ఆ! అయితే రెడ్డన్న గారు దీన్ని ఎలా నిరూపించుకోవాలండి? అంటే మేము ఇవన్నీ చేయలేదు, మేము మోసం చేయలేదు, మేము ఈ క్రైమ్ చేయలేదు అని ఎలా నిరూపించుకోవాలి? అంటే దానికి ఏంటి ప్రాసెస్ ఏంటండి?
ఒకటి, మీరు మీరు ఎవరితోనైనా స్నేహము, మీకు తెలియని వ్యక్తులతో స్నేహమనో, లవ్ అనో, అఫేర్ అనో, అన్నదమ్ముల బంధమనో, అన్నా చెల్లి అనుబంధమనో, బాబాయ్ పాప అనుబంధమనో ఎవరైనా పిలిచి ప్రేమలో మొదటి నుంచి వాళ్ళు ఏమేమి మెసేజ్లు ఇస్తారో అవన్నీ రికార్డులో పెట్టండి.
హ్మ్.
You keep it in record everything.
హ్మ్.
బాబాయ్ అనింది, చిన్నాయన అనింది, తమ్ముడు అనింది, అన్నయ్య అనింది, అన్ని రికార్డులో పెట్టండి. సపోజ్ ఆమె you you don't cross your limits, ఆమె చేసేవన్నీ కూడా రికార్డింగ్ లో పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాటల దగ్గర నుంచి every message keep it like that.
హ్మ్.
ఆమె ఏం చేస్తుంది, కొద్ది రోజుల తర్వాత, ఇది జరిగి చాలా కేసుల్లో జరిగాయి, ఆ ఫోన్ డిస్కార్డ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో ఫోన్ వచ్చి బై మిస్టేక్ నా ఫోన్ దొంగలు ఎత్తుకుపోయినారు, నాకు ఫోన్ లేదు అని నా ఫ్రెండ్ నంబర్ నుంచి కాల్ చేస్తుంది.
హ్మ్.
చేసిన తర్వాత నాకు ఫోన్ పోయిందంటే వీడు ఫోన్ కొనిస్తాడు.
హ్మ్.
ఐఫోన్ అడిగితే అది కాకపోయినా శాంసంగ్ కొనిస్తాడు.
హ్మ్. ఆ!
కొనిచ్చాడు అనుకోండి, అక్కడ నుంచి వీడేమను ఆమెమనుకుంటుంది, అమ్మో నా ఫోన్ పోయిందని ఆటకమాడాను, కాబట్టి వేరే సిమ్ వేసి వీడికి అదే ఫోన్ లో నుంచో మళ్ళీ కాల్ స్టార్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
వీడేమనుకుంటాడు, ముందు ఏం లేదని డిలీట్ చేస్తే అక్కడ నుంచి వాడిని మొదలు పెడుతుంది, తన ఒరిజినల్ ట్రాక్ లో దించుకుపోయి తర్వాత ఈ హనీ ట్రాప్ లో సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయిని you try to molest him, అవో అయిపోయింది, జైలు శిక్ష ఉంటుంది, నువ్వు ట్వంటీ వన్ ఇయర్స్ నీకు బెయిల్ రాదు, టెన్ ఇయర్స్ జైలు శిక్ష అని. అదే కాకుండా నీ వల్ల మా వాళ్ళకి తెలిసింది, విషం తాగినట్టు ఒక బాటిల్ హాస్పిటల్ వాంతి చేసుకున్నట్టు, ఒక డాక్టరు స్టెథోస్కోప్ ఒకటి, ఒక బజార్లో కోటీలు దొరుకుతాయి, నువ్వు వంద రూపాయల స్టెథోస్కోప్, నూట యాభై రూపాయలు డాక్టర్ కోటు, రెండు వందల రూపాయలు డాక్టర్ కోట్ వేసుకొని అక్కడ నిలబడుకోవటం, అమ్మాయి దగ్గర మాట్లాడుతూ దాంట్లో ఏమైపోతుంది, వీడు బెంబేలు ఎత్తిపోతున్నాడు, డబ్బులు పే చేస్తున్నాడు.
రైట్ రైట్ రైట్
నేను చెప్పేది ఏమంటే ఇవన్నీ కూడా రికార్డింగ్ చేయండి. రికార్డింగ్
అయితే రెడ్డన్న గారు, మీరు ఇప్పుడు ప్రికాషన్స్ చెప్తున్నారు. అయితే క్రైమ్ వినండి, క్రైమ్ జరిగిన తర్వాత ఏం చేయాలో తర్వాత మీతో డిస్కస్ చేద్దాం.